వైసీపీలో మొదటి నుంచి కూడా వాలంటీర్ల మీద చాలా కసి అయితే ఉంది ఆ పార్టీలో నాయకులకి. వాలంటీర్లే మొత్తం పెత్తనం చెలాయించారు, మా దాకా ఏమి రానివ్వలేదు అనేది. వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయాం, వాలంటీర్లు పార్టీని మోసం చేశారు అని ఓడిపోయిన తర్వాత చెప్పిన మాటలు. ఇప్పుడు ఇంకా ఆ మాటల్ని ఇంకా మర్చిపోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రాధాన్యం ఇచ్చిన వాలంటీర్ వ్యవస్థే తమ కొంప ముంచింది అంటూ పార్టీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏ పార్టీ కన్నా కార్యకర్తల మూల స్తంభాలు, కానీ వైసీపీ మాత్రం వాలంటీర్లు నమ్ముకొని నిండా మునిగిపోయింది అంటున్నారు. ఏడాదిగా పార్టీలో చాలామంది నేతలు వాలంటీర్ వ్యవస్థపై నిరసన స్వరాలైతే వినిపిస్తారు. కొందరు అధినేతకు కూడా ఈ విషయాన్ని తెలియజేశారు. నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తాజాగా వాలంటీర్ వ్యవస్థ మీద కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఇప్పుడు అవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ప్రధానంగా ఆయన వాలంటీర్లు నమ్ముకుని గత 5 ఏళ్లు పూర్తిగా నష్టపోయామంటూ వ్యాఖ్యానించడంతో పాటు ఏ పార్టీకైనా కార్యకర్తలు మూల స్తంభాలు, కానీ వాలంటీర్లు కాదు అంటే ఆయన స్పష్టం చేశారు. ప్రజలు పాలకుల మధ్య కార్యకర్తలు ఉంచాలి. ఈ విషయాన్ని పార్టీ ఓడిపోయాక అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మొదటిసారిగా కలిసినప్పుడు చెప్పాను అంటూ ఆయన గుర్తు చేసుకున్నారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ పథకాల లబ్ధిని ప్రజలకు వాలంటీర్ల ద్వారా అందించారు. అదే కార్యకర్త ద్వారా ఆ లబ్ధిని అందిస్తే ఇలా జరిగేది కాదు అన్నారు. వాలంటీర్ల వల్ల వైసీపీ పార్టీ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పిన ఆయన ఇంటికి వచ్చి వాలంటీర్లు పథకాలు ఇస్తే మన పార్టీ నాయకులు మర్చిపోయారన్నారు. ఇప్పుడు కేసులు కార్యకర్తలపై మాత్రమే పెడుతున్నారని, వాలంటీర్ల మీద కాదన్నారు. కేవలం కార్యకర్తలను పట్టించుకోవడం వల్లనే గత ఎన్నికల్లో ఓడిపోయాము అనేది కూడా వ్యాఖ్యానించారు. అంటే ఇక్కడ ఈయన చెప్పేది ఏంటి, ఇక మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వద్దు, పెత్తనం మొత్తం మాకే ఇవ్వండి, మొత్తం మొన్న ఇచ్చింది వాళ్ళు, ఇప్పుడు కేసులు పెట్టేది మా మీద అనేది. వాలంటీర్లను అనేది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పెత్తనం ఇవ్వలా, ఒక బాధ్యత ఇచ్చారు, ఒక సేవ చేయించారు వాళ్ళతో. ఇప్పుడు వీళ్ళని ఒక నాయకుడినో ఎమ్మెల్యేనో కార్యకర్తనో నువ్వు ఇంటింటికి వెళ్ళి తెల్లారగట్ల 5 గంటలకి 1వ తేదీన పింఛన్ డబ్బులు ఇయ్యంటే ఇస్తారా? దగ్గరలోని కార్యాలయం దగ్గరికి మీరు అందరూ రండి, పొద్దున్నే వచ్చేయండి, లైన్లో నిలబడండి, నేను 10ంటికి వచ్చేస్తానని చెప్తారు. వాళ్ళు 10 వరకు పడిగాపులు గయ్యాలి. అలాంటిది ఉండకూడదనే కదా ఇంటికే నేరుగా అని చెప్పి ఇచ్చారు. అది అద్భుతంగా ఉండబట్టే కదా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా ఇంటికి వెళ్ళి పింఛన్ డబ్బులు ఇచ్చే పథకాన్ని ఇంకా ఎందుకు కంటిన్యూ చేస్తున్నా, దాన్ని ఎందుకు తీసేయలేదు కూటమి ప్రభుత్వం? అది తప్పై ఉంటే ఎప్పటికో తీసేసి ఉండేవారు కదా. కార్యకర్తలతోటే లేదంటే ఎమ్మెల్యేతో నాయకులతోటే ఇప్పించడమే కరెక్ట్ అని అనుకుంటే కూటమి ప్రభుత్వం కూడా అదే కొనసాగించేవారు కదా. అక్కడ ఎవరు ఇస్తున్నారు ఇంటికి వచ్చి అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు, ఏ ప్రభుత్వం ఇస్తుంది అనేది ఆలోచిస్తారు. దానివల్ల ప్రభుత్వాలు కూలిపోయి దానివల్ల నాయకులు రోడ్డున పడిపోయారు అనేది అపోహ, అపోహ మాత్రమే. అంటే ఇక్కడ ఏదో అంటారు వంగలేక మంగళారం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి చేసిన తీసుకున్న నిర్ణయాలని ఏదో రకంగా తప్పు పెట్టాలంటే మధ్యలో వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు ఎలాగా తీసి పడేశారు, పక్కకి వెళ్ళిపోయింది.
మళ్ళీ మేము వస్తే వాలంటీర్లు పెడతామని ఎక్కడ చెప్పట్లేదు. ఇంకా వెళ్ళిపోయినా సరే వాళ్ళనే చూపించి వాళ్ళ మీద పడి ఆడడం ఓకే ఉండొచ్చు, అందులో కూడా దొంగలు ఉండొచ్చు, కాదని అనం, లాస్ట్ మినిట్లో తప్పులు చేసి ఉండొచ్చు. కానీ వ్యవస్థ, ఆ వాలంటీర్ వ్యవస్థ అనే ఒక ఆలోచన, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆలోచన చాలామంది పేద ప్రజలకు ఉపయోగపడింది. మంచం మీద పడుకొని లేవనేళ్ళు వాళ్ళకి చాలామందికి వాళ్ళ కాళ్ళ దగ్గర డబ్బులు వెళ్ళినాయి, వాళ్ళ చేతికి డబ్బులు అందించి వచ్చారు వాలంటీర్లు. కానీ అందరినీ మొత్తం వ్యవస్థనే తప్పు పట్టడం ఎంతవరకు కరెక్టు? కార్యకర్తలకే పెత్తనం ఇవ్వాలి, నాయకులకే పెత్తనం ఇవ్వాలంటే వాళ్ళ మంచం దగ్గరికి వెళ్ళి ఏ నాయకుడైనా డబ్బులు ఇమ్మంటే ఇస్తారా రేపొద్దున్న? పోనీ ఆ వ్యవస్థను పక్కన పెట్టేస్తాం, మా ఎమ్మెల్యేలే, మా కార్యకర్తలే నియోజకవర్గ ఇన్ఛార్జీలో, మండల ఇన్ఛార్జీలో వెళ్తారంటే వాళ్ళు వాలంటీర్లు చేసినట్టు సేవ చేయగలుగుతారా? వాళ్ళకి ఇచ్చినట్టు 5,000 ఇస్తే మేము చేస్తామని చెప్తారా? అందుకే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టారు. కానీ ఏం జరిగింది ఫైనల్గా? కాకపోతే ఇప్పుడు తప్పు మాది కాదు, ఇంకా వాలంటీర్దే అని చెప్పే ప్రయత్నం కొంతమంది నాయకులు చేస్తున్నారు.